ఈరోజు ఎక్కడికి వచ్చానని అనుకుంటున్నారా? అది తెలియాలంటే వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు చూసేయండి. హాయ్ హలో అందరికీ, welcome to my channel Dharani Daily Vlogs. Last వీడియోలో అయితే హైదరాబాద్లో ఉన్న సంభవం స్టోర్లో ఇత్తడి కలెక్షన్స్ కాస్ట్ ఎలా ఉన్నాయో చూపించాను కదా. ఈ వీడియోలో అయితే నేను ఇత్తడికి ఫేమస్ అయిన అజ్జారంకి అయితే వచ్చాను. ఇక్కడ కాస్ట్ ఎలా ఉంది, కలెక్షన్స్ ఎలా ఉన్నాయో నేను చూపించబోతున్నాను. కృష్ణుడు రాధ విగ్రహం చూడండి ఎంత బాగుందో. ఇవైతే యాంటిక్ పీసెస్ అంట. వీటికి పెద్దగా మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదంట, జస్ట్ ఆయిల్ వేసేసి మనం క్లీన్ చేసుకోవడమే. ఇక్కడ దేవుని విగ్రహాలతో పాటు షో పీసెస్ కూడా ఉన్నాయన్నమాట. హౌస్ డెకరేషన్ ఐటమ్స్, బుద్ధుడి స్టాచ్యూస్, ఇలా రకరకాల ఐటమ్స్ చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో.
ఉన్నాయి.
నాకైతే కనుక ఈ ఫిషెస్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇవి తీసుకుందామని చూస్తున్నాను అనమాట. ఎంత పడతాయి, ఎంత వెయిట్ ఉంది, ఏంటి అనేది. ఈ ఫిషెస్ లో సైజెస్ ఉన్నాయి, మీడియం, స్మాల్ అండ్ కొంచెం పెద్ద సైజు. వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే చూస్తున్నాను అనమాట. బాగా బరువు ఉంది చూడండి, విగ్రహాన్ని ఎంత బాగా చేశారో. ఈ విగ్రహం బరువు వచ్చేసి టెన్ కేజెస్ దాకా ఉందన్నమాట. ఈ విగ్రహాన్ని నేను తీసుకున్నానా లేదా అనేది నేను తర్వాత చెప్తాను. దేవుని దగ్గర పెట్టుకునే దీపాలు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఎయిటీ రూపీస్, సిక్స్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ ఉన్నాయి. నాకు ఈ నెమలి వచ్చిన దీపం అయితే చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉందన్నమాట. ఇదేదో నాకు కొత్తగా అనిపించింది అనమాట. ఈ దీపంలో ఆల్రెడీ ఒత్తి అయితే పెట్టి ఉంది, దీంతో జస్ట్ ఆయిల్ పోయాలి అనుకుంటాను. ఇదేదో స్క్రూ లాగా ఇచ్చారనమాట. దాన్ని ఇలా తిప్పుతా ఉంటే ఒత్తి పైకి కిందికి అడ్జస్ట్ అవుతా ఉంటది. ఈ కామాక్షి దీపం కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఉంది. సైజ్ అయితే పెద్దగానే ఉంది. అండ్ అష్టలక్ష్మి దీపం కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అయితే ఉంది. ఇది చూడండి, హంసలో దీపం వచ్చింది. ఈ దీపాలు చూస్తున్నారు కదా, ఈ దీపం కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది. ఏదో పువ్వులో దీపం వచ్చినట్లుంది కదా, దీని కాస్ట్ అయితే వన్ ఎయిటీ రూపీస్ అయితే ఉంది. ఈ శంకు చక్రాల దీపాలు చూసారు కదా, ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. వీటి రేట్ వచ్చేసి నూట పది రూపాయలు అయితే పడుతుంది. అయ్యప్ప స్వామి విగ్రహము, ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. టెన్ కేజెస్ లోనే కాదు, ఫైవ్ కేజెస్ లో, సిక్స్ కేజెస్ లో కూడా ఉన్నాయి విగ్రహాలు అయితే. ఇక్కడ ప్రతి విగ్రహము డీటెయిలింగ్ గా చాలా బాగుందన్నమాట. ఈ ఎద్దులు అయితే చిన్న చిన్నగా చాలా బాగున్నాయి అనమాట. ఇంట్లో అయితే ఎక్కడైనా పెట్టుకోవడానికి చాలా షో పీసెస్ గా చాలా బాగుంటాయి. ఎన్నో ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట కృష్ణుని విగ్రహం తీసుకోవాలని. ఫైనల్ గా దానికోసం అయితే ఈ రోజు వచ్చేసాను అనమాట. ఈ విగ్రహం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఏమైనా డ్యామేజెస్ ఉన్నాయా ఏంటి అని చూస్తున్నా అనమాట. ఈ విగ్రహం వెయిట్ వచ్చేసి టెన్ కేజెస్ పైగానే ఉందన్నమాట. ఇక్కడ వారాహి అమ్మవారి విగ్రహం ఉంది చూడండి. కింద సింహం మీద తోలు మీద కూర్చున్నట్లు సింహం తోలు కూడా ఉంది. దాని కింద పీట కూడా ఉందన్నమాట. దానికి చుట్టూ గంటలు వచ్చి అమ్మవారు అయితే అసలు కళ్ళు సరిపోవట్లేదు, నేనైతే ఈ దీపాలు అయితే తీసుకున్నాను. ఈ త్రీ స్టిప్స్ వచ్చిన దీపం కాస్ట్ అయితే సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇక్కడ పూజా రూమ్ కి కావాల్సిన అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయండి నిజంగా చెప్పాలంటే. ఈ దీపం చూడండి, ప్లేట్ లో పైన దీపం వచ్చింది, మళ్ళీ పట్టుకోవడానికి ఇట్లా హ్యాండిల్ లాగా కూడా వచ్చింది. ఇదైతే టూ హండ్రెడ్ అంట. ఈ ధూపం వేసుకునేవైతే కనుక one eighty rupees, one sixty rupees ఇలా ఉన్నాయి సైజెస్ ప్రకారం. ఇదేదో అల్లావుద్దీన్ అద్భుత దీపంలా ఉంది కదా, ఇది కూడా ధూపం వేసుకునేదే అంట. అరవై వేలు బిల్ చేశానంటే నాకే షాకింగ్ గా ఉందన్నమాట. అరవై వేలకి నేను ఏమేమి కొన్నాను, నాకు ఏమేమి వచ్చాయి, ఏమేమి విగ్రహాలు తీసుకున్నాను తెలియాలి అంటే కనుక కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అయితే చేసి పెడతాను. మీరు ఎప్పుడైనా అజ్జారం వెళ్ళారా? వెళ్ళింటే మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయింది అనేది కూడా కింద కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, love you all.